మా ఆర్కే రాజు గారు ఆయన అందుకంటే ఎక్కువ చేసేవారా?
వెరైటీగా తింటారా?
ఇలా
వెళ్ళండి.
గడించి మళ్ళీ అది వేరేగా ఉంటుంది. Bro.
Okay sir.
జ్యోతి ప్రజ్వలన.
మీ అటువైపు వచ్చేస్తాను.
అమ్మ, కొవ్వొత్తులు అయ్యి పట్టండి.
ఓకే.
ఆయన కూడా రాను, రాంబాబు గారు వచ్చారు.
Sir, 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 madam.
మీరు కూడా
రండి సార్, కొద్ది క్లోజ్ సార్.
అన్న అన్న అన్న.
కొద్ది బ్యాక్ చేయి చెప్పండి, కొద్ది బ్యాక్. Sir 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 sir
వెళ్ళండి రాజుగారు.
sir sir ఒకసారి ఇటు తిరగండి రాజుగారు.
ఏం కాదు, ఏం కాదు.
కొద్దిగా వెనక్కి రావా అర్జున్ రాజు గారు, కొద్ది దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి సార్.
చాదాలు కూడా వేసేయండి సార్.
నాకు కొద్దిగా వైట్ రావాలి నువ్వు.
రమణ గారు కొద్దిగా ఇటు తిరగండి
అరసో.
సార్, కొద్ది క్లోజ్. రాజుగారు ఒకసారి,
ఏ రాజు వెనకెట్టు.
ఒకసారి రమణ గారు ఒకసారి.
అప్పుడు ఇది నాన్ మాట పడిపోయింది.
అర్జున్ రాజు గారు, అర్జున్ రాజు గారు కొద్ది దగ్గరికి వెళ్ళండి సార్, మీరు కూడా ఒకసారి.
మళ్ళీ లతీఫ్లో కలిసారంట కదా.
ఒకసారి సార్, ఒకసారి పట్టుకోండి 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 ఒకసారి. ఉండు రాజు గారు ఒకసారి. సార్ ఇటు తిరగరా. Wait wait sir, sir మీరు కూడా కొంచెం.
మీరు ఒక్కరు తీసేసి.
సార్.
ఉందా? ఉన్నాయి చూస్తున్నారు,
ఎక్కడ వాయిస్ పెట్టారు విచిత్రంగా.
చూస్తున్నారు.
అది కాదు నాగేంద్ర, మొన్న వెళ్ళాడితే 3000 కొన్నాను, 600.
భీమవరం పట్టణంలో ఈ రోజున టాటా గ్రూపు జూడియో చాలా చక్కగా షాప్ పెట్టడం చాలా అభినందనీయం. ముఖ్యంగా ఇక్కడ భీమవరం ఆక్వాలోనే కానీ, హాస్పిటల్స్ కానీ, విద్యారంగంలో కానీ అన్నింటిలోనూ ముందంజలో ఉంది మన భీమవరం నియోజకవర్గం, భీమవరం పట్టణం కూడా. ముఖ్యంగా అదేవిధంగా అన్ని రకాల బ్రాండ్లు కూడా ఇక్కడ రావటం, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ వరకు హైదరాబాదు, విజయవాడ వెళ్ళే పరిస్థితి అందరికీ ఉండేది. కానీ ఈ రోజున ప్రతిదీ కూడా మన భీమవరానికి రావటం చాలా అభినందనీయం. ముఖ్యంగా ఈవేళ టాటా గ్రూప్ వారు ఈ షాప్ పెట్టడం చాలా అభినందనీయం. ముఖ్యంగా మనం అందరం కూడా గమనించవలసింది, ఇక్కడ ఉన్న కిడ్స్ కానీ మెన్స్ కానీ వేరన్నీ కూడా 3 ఫ్లోర్లు పెట్టడం జరిగింది. అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ షాప్ ఉండటం చాలా చాలా సంతోషం. ముఖ్యంగా ఈ రోజున మన హైదరాబాద్లో స్థిరపడి మరి ఇక్కడున్న రాజుగారు
రామచంద్రరాజు.
రామచంద్రరాజు గారు ఆయన ప్లేస్లో ఈ షాప్ రావటం చాలా అభినందనీయం. అందరూ కూడా పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని చాలాగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ని కూడా చాలా చక్కగా మరి వాళ్ళని రిసీవ్ చేసుకుని మరింత మన భీమవరం పట్టణానికి పేరు తెచ్చే విధంగా అందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తోట సీతారామ లక్ష్మి గారికి నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకులకి నా నమస్కారాలు. ఇక్కడ ఈరోజు ఈ జూడియో అనేది పెట్టడం చాలా సంతోషం. ఈ బ్రాండ్ అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో ఉంటాయి ఇక్కడ.
చుట్టుపక్కల అందరికీ ఇక్కడికి అందుబాటులో ఉంటుంది ఇది. ఈ షాప్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. నమస్తే.
మన భీమవరం నగరంలో భీమవరం జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఈరోజు టాటా గ్రూప్ వారు జూడియో యొక్క రెడీమేడ్ అంటే అన్నీ ఈరోజు విలేజ్ల నుంచి వచ్చి ఒక టౌన్కి వచ్చిన తర్వాత పూర్వం గతంలో ఒకసారి ఏదైనా మనం షాపింగ్ చేయాలంటే హైదరాబాద్ అనో విజయవాడనో వైజాగ్ అనో వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఆధునికమైనటువంటి షోరూమ్స్ అన్నీ కూడా ఈరోజు బంగారమే కాదు, రెడీమేడే కాదు, స్లిప్పర్సే కాదు, మొత్తం అన్ని రకాలు కూడా ఈరోజు భీమవరం పట్టణంలో అందుబాటులో రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కాంప్లెక్స్ కట్టినటువంటి రాజుగారు కానీ అదేవిధంగా ఈ జూడియో సంబంధించి వారి మేనేజ్మెంట్ వారు పెట్టినటువంటి ధరలు కూడా అత్యధిక తక్కువ ధరలో ఉన్నాయి. ఎక్కడైనా జనరల్గా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి రెడీమేడ్ షోరూంలోకి వెళ్తే, కానీ అతి తక్కువ ధరలోని వీళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ షాపు ఎవరైతే యాజమాన్యం కానీ ఫ్రాంచైజ్ తీసుకున్నటువంటి వారందరికీ కూడా అత్యధిక లాభాలతోటి అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ధరలో ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ ఈ కాంప్లెక్స్ మట్టి బ్రహ్మాండంగా కట్టడం జరిగింది. యాజమాన్యం ఏదైతే నామ్స్ ప్రకారంగా 14 feet slab first time భీమవరంలో కట్టడం వారికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజులు ఇక్కడ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనసావాచ కోరుకుంటాను.
భీమవరం పట్టణంలో టాటా ఉత్పత్తులైన బ్రాండ్ జూడో మరి జువ్వలపాలెం రోడ్లో నూతనంగా ప్రారంభించుకుంటాం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ భీమవరం అనేది ఒక విలేజ్, అంటే ఒక గ్రామం. గ్రామ స్థాయి నుంచి ఇవాళ కార్పొరేషన్ నుంచి నెక్స్ట్ లెవెల్ మెట్రో లెవెల్కి వెళ్ళిపోవడం చాలా సంతోషం. మరి ఎవరైతే యాజమాన్యం ఈ బిల్డింగ్ కట్టారో వారికి నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇవాళ టాటా బ్రాండ్ ఒక ఇమేజ్ని అక్కడ అన్నీ కూడా చూసాం. ఇవాళ అందుబాటులో చౌక ధరల్లో ఉంటాయి కానీ క్వాలిటీగా ఉన్నాయి. అందుచేత మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.